Welcome to Mega9TV. నేను మీ జనని. పృథ్వీరాజ్ సుకుమారన్ మలయాళంలో స్టార్ యాక్టర్ మాత్రమే కాదు, స్టార్ డైరెక్టర్ కూడా. ఇటీవల the goat life అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. ఇదిలా ఉంటే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో సలార్ మూవీలో నటించాడు. సలార్ 2లో నటించాల్సి ఉంది. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి మూవీలో కూడా పృథ్వీరాజ్ సుకుమారన్ నటించనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ రెండు సినిమాల గురించి పృథ్వీరాజ్ సుకుమారన్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ ఏం చెప్పారు? సలార్ 2 విషయానికి వస్తే ప్రస్తుతం ప్రశాంత్ నీల్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో మూవీ చేస్తున్నారు. ఈ భారీ క్రేజీ మూవీ ఫిబ్రవరిలో సెట్స్ పైకి వస్తుంది. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాత సలార్ 2 స్టార్ట్ అవుతుందన్నారు. అయితే ఎన్టీఆర్ తో నీల్ చేసే మూవీ ఎంత లేదన్నా సంవత్సరంన్నరన్నా పడుతుంది. ఆ తర్వాత సలార్ 2ని సెట్స్ పైకి తీసుకురావాలి. అందుచేత ఎంత లేదన్నా సలార్ 2 స్టార్ట్ అవ్వడానికి 2 సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది. సలార్లో ఉన్న క్వశ్చన్స్ అన్నింటికీ సలార్ 2లో ఆన్సర్స్ దొరుకుతాయని చెప్పారు పృథ్వీరాజ్ సుకుమారన్. ఇక మహేష్ బాబుతో చేసే సినిమా గురించి పృథ్వీరాజ్ ను అడిగితే రాజమౌళి గారితో ఈ సినిమాకు సంబంధించి చర్చలు జరుగుతున్నాయి, కానీ ఇంకా ఏదీ కన్ఫర్మ్ కాలేదన్నారు. విలన్ గా నటిస్తున్నారా అంటే డిస్కషన్స్ జరుగుతున్నాయనే చెప్పారు. కానీ క్యారెక్టర్ ఏంటి, అసలు ఇందులో నటించడం నిజమా కాదా అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. సలార్ విషయంలో కూడా పృథ్వీరాజ్ ఇలానే స్పందించారు. ఆ తరువాత సలార్ మూవీలో నటించడం జరిగింది. అందుచేత ఇప్పుడు కూడా అలా చెప్తున్నాడు కాబట్టి మహేష్ మూవీలో పృథ్వీరాజ్ నటించడం ఖాయమని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ విధంగా Prabhas Salaar 2, Mahesh crazy pan world movie గురించి అసలు విషయం బయటపెట్టాడు పృథ్వీరాజ్ సుకుమారన్.